N R Iలు స్వదేశంలో సాఫ్ట్వేర్ కంపెనీలు పెడతామంటే ప్రభుత్వం ఔత్సాహికులకు అండగా ఉంటుందని I T పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. కరీంనగర్లో టేక్ జీన్ అనే సాఫ్ట్వేర్ కంపెనీని మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి ప్రారంభించారు. పదిహేడేళ్లుగా అమెరికాలో ఉంటున్న కొండా శ్యామ్ స్వగ్రామమైన కరీంనగర్ IT టవర్లో కంపెనీ ప్రారంభించడం శుభపరిణామమని పేర్కొన్నారు. యువతలో నైపుణ్యాలను పెంచేందుకు రాష్ట్ర ప్రభుత్వం అనేక రకాలుగా ప్రోత్సహిస్తోందని అన్నారు. వెనుకబడిన ప్రాంతాల్లో ఉపాధి కల్పించేలా కార్యక్రమంలో మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి పాల్గొనడం ఆనందంగా ఉందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు.
ఈ రోజు ప్రభుత్వం ఇన్ని కార్యక్రమాలు చేస్తుంటే కూడా ఆర్థికంగా విధ్వంసం అయిన తర్వాత కూడా ఒక క్రమశిక్షణతో కష్టపడి క్షేత్రస్థాయి ప్రజలకు లాభం చేయాలనే ప్రయత్నం జరుగుతుంటే కూడా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఏది ఏమైనా ఒక మాట మాత్రం ఇవాళ అన్ని రంగాల సంక్షేమము, అభివృద్ధి సమానంగా కొనసాగాలంటే సాంకేతికంగా మారుతున్నటువంటి విప్లవాత్మకమైన మార్పులు, మన్మోహన్ సింగ్ గారు తీసుకొచ్చినటువంటి ఆర్థిక సంస్కరణలు, పివి నరసింహారావు గారు తీసుకొచ్చినటువంటి ఆర్థిక విప్లవంతో ఇలా ప్రపంచంతో పోటీ పడే స్థాయికి ఎదిగిన మన భారతదేశంలో తెలంగాణ తప్పకుండా ముందుండడానికి అందరం కలిసి పనిచేస్తా ఉన్నాం.